ఒక నిమిషం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నుండి పెళ్ళిళ్ళకి చాలా ఫేమస్ వంట, పూర్వకాలంలో చాలా రోజుల నుంచి వండేవారు చక్కగాను. అటువంటి కూరని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, బఠానీ వంకాయ కూర అనమాట, ముద్ద కూర అంటాము. ఆ బఠానీలు ఏ బఠానీలు నానపెట్టుకోవాలంటే పసుపు రంగు బఠానీలు ఉంటాయి కదండి, ఆ బఠానీలతో కూర వండుతారు. మరి దానికి కావలసిన పదార్థాలు చూపిస్తూ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం రండి, చూపించేస్తున్నాను. కాకపోతే నేను చిన్న కప్పుడు బఠానీలు ఉంటే బఠానీ నానపెట్టానండి. ఇలా నానపెట్టుకోవాలి అంటే మనం కూర తయారు చేసుకుంటాము అనగానే మనం ఏం చేయాలంటే రాత్రి వేళే నానపెట్టేసుకోవాలండి. గుర్తున్నప్పుడే వెంటనే పడుకునే లోపల పొద్దునకి చక్కగా నానిపోతుంది. అయితే ఇవి పావు కిలో తెల్లంకాయలు, ముద్ద కూరకి ఎప్పుడైనా సరే తెల్లంకాయలు చాలా రుచిగా ఉంటుంది. అది లేని పక్షంలో ఏ వంకాయ వేసుకున్నా పర్వాలేదండి. ఇక దానికి కావలసిన దాంట్లో 4 కమ్మటి ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా కారం లేనిటువంటి, ఒక అంగుళం తొక్క తీసేసుకున్నటువంటి అల్లం ముక్క అనమాట అండి. తగినంత ఉప్పు, అంటే ఈ చెంచాడు పడుతుందండి ఈ కూరకి. అలాగే కొంచెం పసుపు, చూశారు కదా అది. ఇక మనకి పోపుకు అనేటువంటి దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకునే వాళ్ళు కొద్దిగా ఆవగింజ వేసుకుంటారు, అది మన ఇష్టంతో ఉంటుంది. ఇంగువ, ఈ ఇంగువ కూడా మీరు కొద్దిగా వేసుకుంటే సరిపడు. ఇంకా దానికి కావలసిన దాంట్లో నూనె అనేటువంటి నూనె కనపడుతుంది కదండి, ఒక 3 చెంచాలు నూనె వేసుకుంటే బాగుంటుంది. చిట్టొడియాలు, కూరొడియాలు అనేటువంటిది ఉంటుందండి. ఆ కూరొడియాలు కూడా కొన్ని వేసుకుంటే బాగుంటుంది. నేను పోపు పెట్టేటప్పుడు ఆ కూరొడియాలని చూపిస్తాను. అయితే ముందుగా మనం ఏం చేయాలంటే కుక్కర్ అనేది ఉంటుంది కదా, చిన్న కుక్కరు, ఆ కుక్కర్లోకండి ఈ బఠానీలు అనేది 2-3 సార్లు కడిగేసుకుని పెట్టుకున్నానండి. ఈ బఠానీలు అనేటువంటిది ఇందులోకి వేసేసుకుందాం. ఈ బఠానీలు వేసేసుకుని 3 విజిల్స్ నుంచి 4 విజిల్స్, 3 విజిల్స్ అవుతే సరిపడుతుంది. మీడియంలో పెట్టుకుని 3 విజిల్స్ రానిచ్చేసాక కుక్కర్ని బంద్ చేసేద్దాం. అలా బంద్ చేసేస్తే అప్పుడు వంకాయలు వేసుకుని ఒక విజిల్ రానిచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఎంత కొలత కావాలని మీరు అనుకుంటారు. మనం ఇదిగో ఒక ఈ గ్లాసు కనపడుతుందండి, కొంచెం వెలితిగా పోస్తున్నాను, కనపడింది కదా. ఇదిగో ఇందులోకి పోసేసాను. ఇప్పుడు ఏమి వేయకుండా మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చి ఆ విజిల్ అయిన తర్వాత కట్టేసి మూత తీసి చూపిస్తానండి.
ఇదిగోండి బఠానీ 4 విజిల్స్ వచ్చేసింది, ఉడికింది కొంచెం. ఇప్పుడు ఈ వంకాయలు తరుక్కున్నాం కదండి, ఈ వంకాయలు ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకున్నాక ఉప్పు పసుపు వేసేసుకోవచ్చండి. ఇక చింతపండు రసం అయితే చింతపండు రసం ఒక చిన్న నిమ్మకాయంత తీసుకోండి. కనపడిందా మీకు చింతపండు? అలాగైనా పిసుకు అంటే కూర ఉడికిపోయాక బేసన్లోకి తీసుకున్నాక చింతపండు రసం వేసుకుందాం. లేదా మీకు ఆమ్చూరు పొడి ఇష్టం అనుకోండి, ఆమ్చూరు పొడి ఒక ఇగో ఈ చెంచాను చూపిస్తున్నాను మీకు. ఈ చెంచా నిండా పొడి వేసుకుంటే ఈ కూరకి సరిపడుతుంది. ఇది పావు కిలో వంకాయలు, ఇంతకప్పుడు బఠానీలకి నేను చెప్తున్నా మెజర్మెంట్స్ అనమాట అండి. అర్థమైందా? మీరు ఎక్కువ చేసుకోవాల్సి ఒక అరకిలో వంకాయలు కానీ 1 కిలో వంకాయలు అయినప్పుడు బఠానీలు అవి పెంచుకుని నీళ్ళు కూడా బాగా ఒక చెంబు నీళ్ళు లాంటిది పోసి ఉడికించుకుని 4 విజిల్స్ వచ్చాక ఉడికించుకుని కట్టేసి అప్పుడు ఈ వంకాయలు వేసి ఒక విజిల్ రానిస్తే సరే. ఎందుకంటే వంకాయ మెత్తగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను ఇది మీడియంలో పెట్టి ఒక విజిల్ రానిస్తాను. ఒక విజిల్ రానిచ్చేసాక స్టవ్ అనేటువంటి దానిని బంద్ చేసేస్తాను. ఇదిగో మీకు నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను, మంటను కూడా చూపిస్తున్నాను. నీళ్ళు అనేది సరిపడుతుందండి. ఇదిగో ఈ మీడియం మంటలో ఒక విజిల్ రానిచ్చాక కట్టేస్తానండి. ఇదిగోనండి కూర ఉడికిపోయింది. నీళ్ళు అవి తీసేసి కొంచెం ఇగో ఇలా ఉంచామంట. ఇలా నలిపేసుకుంటే నేను 2 విజిల్స్ రానిచ్చుకున్నానండి, చెప్తున్నాను అదనమాట. ఇక ఇందులోకి నేను చింతపండు రసాన్ని ఇలా పోసేసుకుంటున్నాను. అర్థమైందండి? తగినంత ఉప్పు ముందరే వేసేసాం కదా. ఇప్పుడు ఈ మూకుట్లోకి నా నిండా 4 చెంచాలు అదే నూనె వేసానండి. నీళ్ళు అన్నాను సారీ, నూనె అనేది వేసాను. ఇప్పుడు వేసిన తర్వాత శనగపప్పు ఒక బుల్లి చెంచాడు అనుకోండి, ఇదిగో. ఇక మినపప్పు అన్నది ఒక బుల్లి చెంచాడు. ఇక జీలకర్ర అనేది కొంచెంగా ఒక అర టీ స్పూను జీలకర్ర. ఆ స్పూన్లు కూడా చూపిస్తున్నాను మళ్ళీ మీకు. ఇగో ఇంత చెంచాడు శనగపప్పు, ఇంత చెంచాడు మినప్పప్పు, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసానండి. వేసిన తర్వాత మీకు చిట్టొడియాలు చెప్పానండి, కూరలో వడియాలు. ఈ కూరల్లో వడియాలు లేకపోతే ఇలాంటి గుమ్మడి వడియం కూడా మీరు వేసుకోవచ్చండి. అర్థమైందో? ఇలా చిదిపేసి వేసుకొని నేను రెండూ వేస్తున్నాను. ఇందాక మీకు కరివేపాకు చెప్పలేదు, ఇదిగో ఇది మా మిద్దె తోటలోని కరివేపాకు. ఒక 2 కరివేపాకు రూపాయలు కూడా లాస్ట్లో వేసేసి కూర అనేది. మరి ఈ కారాన్ని ఎర్రగా ఇంత వచ్చింది కదా అని అనుకోవచ్చు. ఇది కమ్మటి కారంగా కాయలు కాబట్టి నేను ఇంత తీసుకున్నాను. మీకు కారం గల కాయలు అయితే ఒక్కొక్క కాయ అవాయిడ్ చేసేసి తీసుకోండి. మీకు మరొకసారి చెప్తున్నాను, ఇదంతా పావు కేజీ కూరకి చెప్తున్నది. మీరు ఎక్కువ చేసుకుంటూ ఉంటే కనుకను మీడియంలోకి పెట్టానండి. ఇగో మంట చూసారు కదా, ఇక చెంచాతోటి దీన్ని ఇలాగ కలిపేసుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు నేను చిట్టొడియాలు ఈ గుమ్మడొడియం వేస్తానన్నమాట. అర్థమైంది కదా. ఒక 2-3 నిమిషాలు అయ్యాక నూనె కొంచెం కాగుతున్నట్టు అనిపిస్తుంది కదా, అదనమాట. కొంతమంది నూనె కాగాక ఇవన్నీ వేస్తారు. నేను నూనెలో వేసేసాక స్టవ్ వెలిగించుకుని ఇలా చేస్తానన్నమాట అండి. ఒకళ్ళు అడిగారు అన్నీ వేసి కుక్కర్లో పెట్టేస్తారు కదా మరి అంటే రుచి ఏమీ పాడవదండి. మనకి సమయం ఉంటే కనుకను ముందుగా పప్పు అవన్నీ ఉడికించుకొని పోపు అది పెట్టుకుని చేసుకోవచ్చు. మనకి డ్యూటీకి టైం అయిపోతుంది అనుకున్న నాడు మనం అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేసి 4-5 విజిల్స్ రానిచ్చేసి చక్కగా స్టవ్ బంద్ చేసేసి తగినంత ఉప్పేసి ఎనిపేసేసుకుంటే దాన్ని రెడీ అయిపోతుంది. దాంట్లో పోషక విలువలు పోదు, ఇంకా రుచి కూడా తగ్గదండి. అందరూ అనుకుంటారు, అది అపోహ తప్ప మరేమీ కాదు. ఇప్పుడు నురగొస్తుంది కదండి, నేను ఇదిగో ఈ చిట్టొడియాలు గుమ్మడొడియాలు కూడా ఇగో ఇలా వేసేసుకుంటున్నాను. అవ్వండి, వేసేసిన తర్వాత ఇది కూడా దోరగా వచ్చాక అప్పుడు ఈ పచ్చిమిరపకాయల ముద్దని వేసేస్తాను. వేసాక లాస్ట్లో కరివేపాకు వేసి కూరని వేసేస్తాను అనమాట అండి. అది చూడండి, మరి కూర చాలా చాలా బాగుంటుంది. పూర్వకాలంలో పెళ్ళిళ్ళలో ఇవే కూరలు వండేవారు. ఇగో చూసారండి, పోపు దోరగా వేరింది కదా, నేను ఇంకో ఈ పచ్చిమిరపకాయ కారాన్ని అది కూడా వేసేసాను. ఇలా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఒక 2 కరివేపాకు రబ్బలు కూడా మీడియం నుంచి సిమ్లోకి మార్చేసుకున్నాను. ఇంకోటి కరివేపాకు కడిగి పెట్టుకున్నది సరిపడుతుందండి. 2 రెబ్బలు వేసాను. చూసారా, ఇప్పుడు పోపు దోరగా వేగిపోయింది. నేను కూర అనేటువంటిది ఇందులోకి ఇలా వేసేస్తున్నాను. నేను చింతపండు గుజ్జే వేసుకున్నానండి. ఆమ్చూరు ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కోసారి చింతపండు, ఇలాగ మార్చి మార్చి వండుకుంటాను అనమాట. మీకు అందుకోసమే రెండు కూడా చూపించాను. మీకు ఎలా ఇష్టమవుతే అలాగా చేసుకోవచ్చు. చూసారా అండి కూర, పెళ్ళిళ్ళలో కూడా చిట్టొడియాలు పోపు పెట్టే చక్కగా వడ్డించేవారు కూర అది అనమాట. ఇప్పుడు నీళ్ళు కూడా లేవు కాబట్టి ఈ ముద్దని కొంచెం నీళ్ళు ఉంటే వంపేసుకోకండి, ఇందులోకి పోసేసి ఇగరు చేసుకోండి అదనమాట. నీళ్ళు సమానంగా ఉంటే ఇంక ఇబ్బందే లేదు, ఎక్కువ నీళ్ళు ఉంటే చూసుకోండి, అది మీ ఇష్టంతో కూడుకుంది. ఎలా వచ్చిందంటారండి, కూర బేసన్లోకి తీసే చూపిస్తానండి. ఇలా బేసన్లోకి తీసేస్తున్నాను. ఇంకా స్టవ్ బంద్ చేయలేదనుకోండి. మరి కూర చాలా చాలా బాగుంటుందండి. ఆనపకాయ పులుసు అని, మామిడికాయ పులుసు అని ఇలాంటిది పెట్టేసుకుంటారు. ఈ కూర అనేది వండేస్తారు. వండేసేసి చక్కగా మనం భోజనంలోకి తీసుకోవచ్చు. మరి ఇగో స్టవ్ బంద్ చేసేస్తున్నాను. మీకు కూరని చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా వస్తుంది కూర. మరి మీరు కూడా బఠానీ వంకాయ ముద్ద కూరని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుకను కామెంట్స్లో పెట్టండి, ఆ డౌట్ని క్లారిఫై చేస్తాను. బఠానీ ఉడికించుకున్నప్పుడు మాత్రము ఒక విజిల్కి ఇంకో విజిల్ తెచ్చుకోండి. వంకాయలు కూడా మీకు డౌట్ వస్తే 2 విజిల్స్ తెచ్చుకోండి, ఇంతకంటే ఇంకేమీ లేదు. ఇది పావు కేజీ వంకాయలతో కూర అనమాట. అర్థమైంది కదండి, మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇంకా మీకు క్వాంటిటీ ఎక్కువ కావాల్సి అనుకుంటే రసవర్గాలన్నీ ఎక్కువ పెంచుకుంటూ తయారు చేసుకోవడమే, అంతకంటే ఇంకేమీ ఇబ్బంది లేదు. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి ఎంకరేజ్ చేయండి. ఇక ఉంటానండి, అందరికీ ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు.